తెలుగుదేశం పార్టీ తొలి అడుగు సుపరిపాలన అని చెప్పి మేము శాసనసభ్యులు, అలాగే మంత్రులు, అలాగే ప్రతి నాయకులు అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గ్రామాల్లో ఒక 5 రోజులుగా మేము తిరుగుతున్నాం. ఈ 5 రోజుల్లో చాలా గ్రామాలు మేము వెళ్ళడం జరిగింది. గ్రామాల్లో ప్రజానీకం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ పరిపాలన మీద. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాకు ఇచ్చినటువంటి కార్యాచరణ, మీరు ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళి ప్రజల్లో ఉన్నటువంటి స్పందన ఏ రకంగా ఉంది, మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలకు సరైన దశగా వెళ్తుందా లేదా, ఇంకా మనం ఏం చేయాలి అనే దాని మీద మమ్మల్ని దృష్టి సారించి ప్రజల వద్దకు వెళ్ళి కనుక్కోమని చెప్పడం జరిగింది. అయితే సంవత్సర కాలంలో సంక్షేమం, అభివృద్ధి అని రెండు కళ్ళుగా భావించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి సుపరిపాలన ఈ రాష్ట్రానికి, మన ప్రాంతానికి అందించడం జరిగింది. ఎలక్షన్ ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తూ అభివృద్ధిని కూడా లోటు అవ్వకుండా గ్రామీణ ప్రాంత అభివృద్ధి అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అవ్వచ్చు, అలాగే పంచాయతీ అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు, మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు. సుమారు 95 కేంద్ర పథకాల్లో మళ్ళీ సుమారు 80 పథకాలు లింక్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిధులన్నీ కూడా మన రాష్ట్రంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ సంవత్సరపు వ్యవధిలో ఎలక్షన్లో చెప్పినటువంటి పెన్షన్ కార్యక్రమం పెద్ద ఎత్తున గ్రాండ్ సక్సెస్ చేశామని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెలకి సుమారు 2700 కోట్ల రూపాయలు 65 లక్షలు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్ద ఎత్తున జూలై 1వ తారీఖు నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈరోజు తల్లికి వందనం అవ్వచ్చు, అలాగే దీపం 2 అవ్వచ్చు, మరి అలాగే రేపు భవిష్యత్తులో వచ్చినటువంటి అన్నదాత సుఖీభవ అవ్వచ్చు, బస్సు మహిళలకి ఫ్రీగా ఇవ్వడం కావచ్చు, మరి అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు. సుమారు ఒక 140 ఎలక్షన్ ప్రామిసెస్ ఏవైతే ఎలక్షన్లో చెప్పడం జరిగిందో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఎన్నో సమస్యలు, గత పాలకులు వదిలేసిన సమస్యలు, చిన్న చిన్న సమస్యలు, చిన్న పరిష్కారం చూపించే సమస్యలు, అది అడ్మినిస్ట్రేటివ్ నాన్ కాస్ట్ ఎఫెక్టివ్ అవ్వచ్చు, అంటే ఖర్చు లేని సమస్యలు అవ్వచ్చు, ఖర్చుతో కూడిన సమస్యలు అవ్వచ్చు.
ఏవైతే 140 సమస్యలు ఏవైతే ఉన్నాయో దీర్ఘకాలంగా వాటన్నిటికీ కూడా పరిష్కారం చూపించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే, మేము వారం రోజులుగా తిరుగుతున్నప్పుడు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలు మాతో ఈ పరిపాలన మీద పూర్తిగా నమ్మకంతో ఉన్నారనే విషయం తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్రకి చాలా చెప్పుకోవాలి. ఈరోజు మా IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు టీసీఎస్ కంపెనీతో సుమారు 10,000 ఉద్యోగాలు కల్పిస్తామని ఈరోజు ఆల్రెడీ ఒక 2,000 ఉద్యోగాలకి ఒక నాందిగా ఒక బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. మరి అదే కంపెనీకి 20 ఎకరాల ల్యాండ్ ఇచ్చి మిగతా ఉద్యోగాలు కల్పించమని కూడా చెప్పడం జరిగింది. జీసీసీస్ ఎస్టాబ్లిష్ చేయడానికి కాగ్నిజెంట్ లాంటి పెద్ద కంపెనీలకి మరో 20 ఎకరాలు ఇచ్చి వాళ్ళని కూడా ఇక్కడ ప్రోత్సహించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. మరి అంతేకాకుండా ఉన్నటువంటి కంపెనీస్కి రెగ్యులర్గా వీళ్ళు ఎక్స్పాన్షన్స్కి ఏం చేయొచ్చు, మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలి అనే దాని మీద బాగా ఎక్సర్సైజ్ చేస్తే ఒక మంచి IT policy కూడా ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మనం చూసాం, దేశంలోని ప్రపంచంలో ఎక్కడ ఏ నాయకుడు చేయలేనటువంటి IT మీద ఉన్నటువంటి డెవలప్మెంటు ఇప్పుడు కొత్తగా క్వాంటమ్ వ్యాలీ అనే దాని మీద కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి దాన్ని కూడా అమరావతిలో పెట్టడం జరిగింది. మరి అంతేకాకుండా ఉత్తరాంధ్రలో వచ్చినటువంటి కంపెనీస్ అన్నీ కూడా ఈరోజు ఆర్సెలర్ మిట్టల్ అవ్వచ్చు, గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ అవ్వచ్చు, లేకపోతే బల్క్ డ్రగ్ అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మూలపేట దగ్గర వచ్చి చాలా కంపెనీస్ వచ్చి అక్కడ పర్స్యూ చేస్తున్నాయి. అక్కడ కూడా సుమారు 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్ చాలా వస్తున్నాయి. మరి అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వేగవంతం చేసి భోగాపురం సమీపం ఉన్నటువంటి టూరిజం చాలా వరకు ల్యాండ్స్ని కూడా పెద్ద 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 హోటల్ ఇండస్ట్రీస్కి ఇచ్చి అక్కడ కూడా టూరిజం డెవలప్ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. ఇవన్నీ సుమారు ఒక 4 లక్షల ఇన్వెస్ట్మెంటు ఉత్తరాంధ్రకి ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గం నుంచి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఐడెంటిఫై చేస్తున్నాం. మరి అంతేకాకుండా మరీ ముఖ్యంగా నా డిపార్ట్మెంట్కి, సెర్ప్ డిపార్ట్మెంట్కి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో 27,000 కోట్ల రూపాయలని రుణం కింద మహిళలకు ఇవ్వడం జరిగింది. చాలా ట్రాన్స్పరెంట్ విధంగా యాన్యువల్ క్రెడిట్ ప్లాన్ అని పెట్టి, మైక్రో క్రెడిట్ ప్లాన్ అని పెట్టి మహిళలకి డైరెక్ట్గా ఒక సర్వే చేయించుకుని వాళ్ళు ఏం చేస్తారు, లైవ్లీహుడ్ ఏం చేస్తారు, కన్జంప్షన్ ఏం చేసుకుంటారు అనే దాని మీద ప్రోత్సహించి వాళ్ళకి ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది. అది కూడా ఎగ్జిక్యూట్ చేసి లోన్స్ కూడా డిస్బర్స్ అవుతున్నాయి. మరి అంతేకాకుండా మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఉత్తరాంధ్రకి నిన్న మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి కూడా ప్రస్తావించడం చేయడం జరిగింది. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వేగవంతం చేయమని ఒక సూచన సలహా ఇవ్వడం జరిగింది అధికారులందరికీ కూడా. సో దాని నిమిత్తమే ఈరోజు తోటపల్లి ప్రాజెక్ట్ అవ్వచ్చు, లేకపోతే శ్రీకాకుళంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అవ్వచ్చు, ఇవన్నీ కూడా కొంచెం స్పీడ్ అయ్యే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఉంటే ఖచ్చితంగా మనందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఎక్కువ మంది రైతు వారి కుటుంబాలు ఉన్నాయి. వాటికి ఈ ప్రాజెక్ట్స్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఒక మెరుగైన ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని నేను భావిస్తున్నాను. మరి అదేవిధంగా మరి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో నేను శ్రీకాకుళం వెళ్ళాను. అక్కడ కూడా ఉన్నటువంటి ప్రజానీకం పాలకొండ వెళ్ళాను. అక్కడ కూడా ప్రజలు కూడా నీరాజనాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో నమ్మకం ఉండి ప్రజలందరూ కూడా ఏ నమ్మకంతో అయితే ఓటేశారో, 93% మ్యాండేట్ ఇచ్చారో అదే నమ్మకంతో ఈరోజు మమ్మల్ని స్వాగతిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సి వాళ్ళు చెప్పడంలో బొత్స సత్యనారాయణ గారు చెప్పడంలో చాలా బాగా చెప్పారు. ఏదో ఒక రాంగ్ మెసేజ్ పబ్లిక్ ఇస్తున్నారు. 5 ఏళ్ల కాలంలో వాళ్ళు అసలు ఏం చేశారు? వాళ్ళు ఎలక్షన్ ప్రామిస్ నెరవేర్చామని అంటున్నారు. ఏమి నెరవేర్చారు? పెన్షన్స్ 2000 నుంచి 3000 చేస్తున్నారు, 5 ఏళ్ళు పట్టింది. మొదటి సంవత్సరంలోనే వాళ్ళు సుమారు 6 లక్షల పెన్షన్స్ తీసేశారు. 6 లక్షల పెన్షన్స్ తీసేశారు. నేను చెప్తున్నా ఓన్లీ తీసేయడం, డెత్ ఇవన్నీ కూడా పక్కన పెడితే, అంటే డెత్ అనేది అది తీయడంలో కింద రాదు, ఎవరైతే చనిపోతారో వాళ్ళు తీసినట్టు కాదు. 6 లక్షల పెన్షన్స్ ఫస్ట్ ఇయర్లోనే గత పాలకులు తీసేశారు. ఈరోజు సంవత్సరం అయింది, ఒక్క పెన్షన్ కూడా మేము తీయలే, ఒక్క పెన్షన్ కూడా మేము తీసే ప్రయత్నం చేయలే. మేము కొత్త పెన్షన్స్ ఇస్తున్నాము, పాత పెన్షన్స్ కూడా కంటిన్యూ చేస్తున్నాం. మరి అలాగే వాళ్ళు చెప్పినటువంటి ఏ స్కీమ్ అయినా అవ్వచ్చు, అది ఆసరా అవ్వచ్చు, లేకపోతే మిగతా స్కీమ్స్ అవ్వచ్చు, ఏ దాంట్లో కూడా కంప్లీట్గా ఇవ్వలే. బెనిఫిషియర్స్ చాలా లిమిటెడ్గా పెట్టుకున్నారు, చాలా లిమిటెడ్గా వీళ్ళు బెనిఫిషియర్స్. పసుపు కుంకుమ అని గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చాం, 90 లక్షల మహిళలకు ఇచ్చాం. ఆసరా 24 లక్షలకి ఇచ్చారు. బీసీ ఉమెన్కి 45,000 ఇస్తామని చెప్పారు, 18,000తో సరిపెట్టారు. మరి వాళ్ళు చేసిన ప్రయత్నం ఏంటి? ఈరోజు ఎలక్షన్లో తల్లికి వందనం అన్నాము, ఎంతమంది మహిళలకి ఇస్తే అంతమందికి ఇస్తా అన్నాం, పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాం, అందరికీ ఇచ్చాం. పెన్షన్స్ అందరికీ ఇస్తున్నాం, ఎవరిని తీసే ప్రయత్నం చేయలేదు. మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడట్లేదు అయినా? పోనీ అవన్నీ డెవలప్మెంట్ చేద్దాం. 5 ఏళ్ళుగా ఏం డెవలప్ చేశారు? సపోజ్ ఆయన నియోజకవర్గం ఉంది, ఈ విజయనగరం జిల్లా ఉంది, అసలు 5 ఏళ్ళుగా కనీసం గ్రామీణ ప్రాంతంలో ఒక తట్ట ఇసుక మట్టిని ఎత్తారా?
కనీసం చిన్న సీసీ రోడ్ వేసుకోగలిగారా? అంతసేపు ఆ సచివాలయం బిల్డింగ్లు కట్టామన్నారు. మరి మిగతా బేసిక్ లివింగ్ ఎమ్యూనిటీస్, ఇంటి ముందు హైజీన్ లివింగ్కే కాలువలు కట్టాలి, ఒక రోడ్డు వేసుకోవాలి. అసలు ఏం చేశారు? ఏమీ చేయలేదు. కొన్ని ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ 5 ఏళ్ల పాటు వాళ్ళు పరిపాలించారు కదా, విజయనగరంకి ఏం చేశారు? రాష్ట్రం వదిలేండి, బొత్స సత్యనారాయణ గారు ఈ విజయనగరం జిల్లాకి ఆయన ఒక మంత్రిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ జిల్లాకి ఏం చేశారో కూడా ఆయన చెప్పుకోవాలి. సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు పరిపాలన చేసిన సంవత్సర కాలంలో వాళ్ళు ఏం చేయగలిగారు అనే దాని మీద నేను డిబేట్కి రెడీ. వాళ్ళు రాగలుగుతారా? వాళ్ళు పరిపాలన 19 నుంచి 20 వరకు ఏం చేశారు, ఈ పరిపాలన 24 నుంచి 25 వరకు ఏం చేశామో మేము చెప్పుకోవడానికి రెడీగా ఉన్నాం. ఒక సంవత్సరంలో మేము ఎన్ని మంచి పనులు చేసాం, వాళ్ళ సంవత్సరంలో ఏం చేయగలిగారు అనేది చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను.
అంటే ఏమైనా
ప్రజలు ఒక విషయం సార్, ఐదేళ్ల పరిపాలనలో ఏమీ జరగలే.
అసంతృప్తులు ఏమైనా?
సంవత్సర వ్యవధిలో వాళ్ళకి ఇంకా చాలా చేయాలి, చేయించుకోవాలంది. చేసేవాడిని అడుగుతున్నాం సార్ మేము, మీ రోడ్డు వేసారు బాగుంది, ఆ రోడ్డు కూడా వేయమని అంటున్నారు. మాకు పెన్షన్ ఇస్తున్నారు బాగుంది, వీళ్ళకి కూడా పెన్షన్ వస్తే బాగుంటుంది అంటారు. అర్హులందరికీ ఇస్తామమ్మా, ఖచ్చితంగా ఇస్తాము, ఒక్కొక్కరిని సాల్వ్ చేస్తున్నాము. ఇప్పుడు స్పౌస్ పెన్షన్ ఈ నెలలో క్లోజ్ అవుతుంది, నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇంకో కొంతమంది తీసుకుంటాము, ఇవన్నీ క్లోజ్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులు చాలా ఇబ్బంది ఉంది. నిరుద్యోగ సమస్య అయితే చాలా ప్రధానంగా ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి కానీ మా యువ నాయకులు లోకేష్ గారు కానీ 20 lakh jobs అని ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పెట్టుకొని బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ఏం చేయొచ్చు, PMEGPలో ఎంతమందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయొచ్చు, లేకపోతే కొత్తగా ఉన్నటువంటి CMEGP scheme ఏమైనా తీసుకురావచ్చు, ఇవన్నీ కూడా మేము మాట్లాడుతున్నాం. ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. భవిష్యత్ కాలంలో అంటే 1 ఇయర్లో మేము చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. కానీ ఇంకా చేయాలి, మనం ఇంకా వెనకబడి ఉన్నామనే పరిస్థితి వాళ్ళు కొంత ఇబ్బంది ఉంది. లేలే క్లారిటీ ఉంది. అంటే ఒక్కొక్క ఇష్యూని క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు స్పౌస్ పెన్షన్స్ అందరికీ కూడా 1924లో 2 లక్షల మహిళలకి స్పౌస్ పెన్షన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వాలని ఆలోచిస్తే కావాలని ఆపారంట. 2 లక్షల మంది
Last year sir, last
19 నుంచి 24 మధ్య 2 లక్షల మహిళలకి ఎవరైతే హస్బెండ్ చనిపోయి వైఫ్ రావాలో వితంతువులకి 2 లక్షలు ఇవ్వాల. మాకు తెలియక మేము డిసెంబర్ 25 నుంచి పెట్టుకున్నాం.
అది ప్రతిదీ 6 నెలలకు ఒకసారి మేము మానిటరింగ్ చేస్తాం.
2023 డిసెంబర్ నుంచి మేము పెన్షన్ ఇద్దాం మొదలు పెడితే, సార్ వెనకాతలు మేము చాలామంది ఉండిపోయాం సార్, మాకు పెన్షన్ ఆపేశారని చెప్పడం జరిగింది.
ఏం చేస్తారు సార్ అది?
అవన్నీ కూడా మేము అప్లై చేయిస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ స్పౌస్ పెన్షన్ క్లోజ్ చేయిస్తున్నాం. స్పౌస్ పెన్షన్ అంటే మొన్న 1,00,000 మంది, ఆ ముందు 2 లక్షలు, ఈ 3 లక్షల మంది కూడా మేము ఎక్సైజ్ చేయించి అసలు దానికి ఒక ఎంతమంది ఉన్నారు ఇంకా అంటే మా సర్వేలో వచ్చినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసాము.
ఎన్ని ఉంటాయి సార్ సుమారుగా స్పౌస్?
వాళ్ళ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి వాళ్ళు కూడా స్క్రూటినైజ్ చేసి వాళ్ళు ఎంతమంది, చాలామంది కాలస్థులు అయ్యారని కూడా తెలిసింది. సో దాంట్లో మోర్ దెన్ 60% స్వర్గస్థులు అయ్యారని తెలిసింది. ఈ మిగతా 40% ఈ 1,00,000 మంది కలిపి ఇవ్వడానికి మేము ప్లాన్ చేస్తాం. సంవత్సరం వ్యవధిలోనే దానికి ఎంత టైం పడుతుంది అంటున్నారు. 5 ఏళ్ళుగా ఏం చేశారు? తెలుగుదేశం ప్రభుత్వమే తోటపల్లి ప్రాజెక్ట్ తీసుకొచ్చి 25% కంప్లీట్ చేశాం. తర్వాత కనీసం ఒక మట్టి కూడా ఎత్తలే, ఒక తట్టడి మట్టి కూడా ఎత్తలే. ఇప్పుడున్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా కనీసం బడ్జెట్ ఇవ్వలే. మేము బడ్జెట్ ఇచ్చాం. వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే బడ్జెట్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ ఇయర్ కూడా మళ్ళీ క్లీనింగ్కి బడ్జెట్ ఇవ్వడం జరిగింది. సెకండ్ క్రాప్ కూడా అవకాశం పెరిగింది. ఖచ్చితంగా ఫినిష్ చేస్తాం. దానికి ఒక బడ్జెట్ ప్లాను ప్రక్రియ ఉంటుంది.
అది సార్, 1 ఇయరా, 2 ఇయరా, 3 ఇయరా అనే టైం
లేదా ఆ ప్లాన్ సంబంధించి మంత్రితో నేను మాట్లాడతాను. పాజిటివ్ వైపు ఏంటంటే సీఎం గారు దాంట్లో డిస్కషన్ తీసుకొచ్చారు. ఆ డిస్కషన్లో ఉత్తరాంధ్ర ప్రాజెక్టులన్నీ వేగవంతం చేయమన్నారు. So that itself is a positive sign for us. Next ఏమవుతుంది, డిపిఆర్ ఎంతవరకు వచ్చింది, రివైజ్డ్ ఎస్టిమేట్స్ ఎప్పుడు వస్తాయి, ఆ రివైజ్డ్ ఎస్టిమేట్స్ బడ్జెట్ ఎప్పుడు అలొకేట్ అవుతుంది, ఎప్పుడు దాని కాంట్రాక్టర్ వస్తారు, ఇవన్నీ కూడా క్రమేణా అవుతుంది. Thank you.
Okay sir.
Thank you.